ప్రారంభోత్సవానికి శరవేగంగా తుది మెరుగులు దిద్దుకుంటున్న సాయిబాబా ఆలయం. అనంతపురం జిల్లా తాడిపత్రిలో సంజీవ్ నగర్లో గత ప్రభుత్వ హయాంలో జేసీ సోదరుల సహాయ సహకారాలతో ఎస్వి రవీంద్రనాథ్ రెడ్డి పర్యవేక్షణలో నిర్మించ తలపెట్టిన సాయిబాబా ఆలయం అసంపూర్తిగా మిగిలిపోయిన విషయం విదితమే. టీడీపీ ప్రభుత్వం పోయి వైసీపీ ప్రభుత్వం వచ్చాక రవీంద్రనాథ్ రెడ్డిపై పీడీ యాక్ట్ ప్రయోగించి జిల్లా బహిష్కరణ చేశారు. కాల పరిమితి ముగిసిన దేవుడు వరమిచ్చిన పూజారి కరుణించినట్టు కోర్టు అనుమతించిన అప్పటి డీఎస్పీ చైతన్య అడ్డంకులు సృష్టించడంతో తాడిపత్రిలోకి రాకుండా ఉండిపోయారు. ఎలక్షన్ కోడ్ రావటంతో తాడిపత్రికి వచ్చిన రవీంద్రనాథ్ రెడ్డి తన చిరకాల వాంఛ ఇష్టదైవమైన సాయిబాబా ఆలయం ప్రారంభోత్సవం కోసం యుద్ధ ప్రాతిపాదికన పనులను పూర్తి చేస్తున్నారు. కొద్ది రోజుల్లోని ఆలయం ప్రారంభోత్సవం ఉంటుందని ఆయన తెలిపారు.